కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ కన్నుమూశారు ఈ తెల్లవారుజామున హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు తాజా వివరాలు మా ప్రతినిధి శ్రీశైలం అడిగి తెలుసుకుందాం శ్రీశైలం డి శ్రీనివాస్ మరణానికి కారణాలు ఏంటి గత కొద్ది రోజులుగా రాజకీయ ఉద్దండుగా పేరు తెచ్చుకున్న డి శ్రీనివాస్ అనారోగ్యంతో బాధపడుతున్నారు హైదరాబాద్ లోనే పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందిన డి శ్రీనివాస్ హైదరాబాద్ లోనే ఉంటున్నారు కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నారు ఈ ఇటీవలనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్లారు ఈ రోజు తెల్లవారుజామున గుండెపోటు రావడంతో వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మార్గ మధ్యనే చనిపోయినట్టు చనిపోయారు ఆ తర్వాత హైదరాబాద్ లోనే ఇంటికి తీసుకొచ్చారు ఈ సాయంత్రం వరకు నిజామాబాద్ తీసుకొచ్చి అక్కడ రేపు అంత్యక్రియలు నిర్వహించే అవకాశం ఉందని సన్నిహితుల ద్వారా తెలుస్తోంది రాజకీయ ఉద్దండుగా జి శ్రీనివాస్ పేరు తెచ్చుకున్నాడు మోడీ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా అదేవిధంగా మంత్రిగా పనిచేశారు ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ప్రభుత్వ సలహాదారుగా ఎమ్మెల్సీగా మండల్లో ప్రతిపక్ష నేతగా కూడా పనిచేశారు ఈ తెల్లవారుజామున ఆయన కన్ను కన్నుమూయడంతో రాజకీయ వర్గాల్లో ఒకంత విషాదం నెలకొందని చెప్పుకోవచ్చు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో డీ శ్రీనివాస్ జన్మి జన్మించారు ఈయన గురువు అర్గుల్ రాజారాం గారు చెప్తారు ఆయనని ఆయన ద్వారానే ఈయన రాజకీయాల్లోకి వచ్చారు నిజాం కళాశాలలో విద్యా విభ్యాసం చేసినటువంటి డి శ్రీనివాస్ విద్యార్థి సంఘ నాయకుడిగానే ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్ లో చేరి రాజకీయాలకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది అదేవిధంగా రెండు వేల నాలుగులో నిజామాబాద్ నుంచి శాసనసభ్యుడిగా గెలిచారు ఆ తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కూడా అభివృద్ధి అదేవిధంగా ఐఎన్టీఆర్ శాఖకు మంత్రిగా పనిచేశారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఉన్నత విద్యకు అదేవిధంగా అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా పనిచేశారు రెండు వేల నాలుగు నుంచి అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల సమయంలో కీలక సమయంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి కీలక సమయం ఉంది ఆ సమయంలోనైనా ఆ పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాడు అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా వచ్చింది అదేవిధంగా రెండు వేల నాలుగులో తెరాసతో పొత్తు పొత్తులో కూడా అయినా క్రియాశీలకంగా వ్యవహరించారని రాజకీయ వర్గాల్లో చెప్పారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంతో ఆ వైఎస్ కలిసి కీలక బాధ్యతలు కూడా నిర్వహించారు సోనియా గాంధీకి విధేయుగా చెప్పుకుంటారు రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు శాసన మండలి సభ్యునిగా ఆయన బాధ్యతలు చేశారు తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండోసారి డిఎస్కీ ఎమ్మెల్సీ అవకాశం రాలేదు దీంతో అసంతృప్తికరంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టిఆర్ఎస్ లో చేరారు ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు అంత ముందుకు ప్రభుత్వ సలహాదారు కూడా బిఆర్ఎస్ పనిచేశారు ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సమయంలోనే ఆ విభేదాల కారణంగా టిఆర్ఎస్ ను వీడారు ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరేందుకు కొన్ని అంటే మంత్రాలు జరిగినప్పటికీ మధ్యలో ఒకసారి కాంగ్రెస్ భవన్ కు వచ్చి అక్కడ కండువా కప్పున్నాడు అని కూడా అంటారు కానీ తర్వాత ఆయన నేను చేరలేదని చెప్పి ప్రకటించారు ఈ ఈ విధంగా రాజకీయ ముద్దండుగా పేరు తెచ్చుకున్నారు అదేవిధంగా నిజామాబాద్ లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు కూడా రాజకీయాల్లో పెద్ద దిక్కుగా ఉన్నారు అట్లాంటి సిఎస్ చనిపోవడం అనేది ఇక్కడ రాజకీయ వర్గాలను కూడా కలిసివేస్తుంది ఆ డి శ్రీనివాస్ మొదటి కొడుకు ప్రస్తుతం నిజామాబాద్ బిజెపి నుంచి ఎంపీగా కొనసాగుతున్నారు ధర్మపురి అరవింద్ అదేవిధంగా మొదటి కొడుకు సంజయ్ నిజామాబాద్ కార్పొరేషన్ కు తొలి మేయర్ గా పనిచేశారు ప్రస్తుతం అయితే ఆయనకు సంబంధించి డిఎస్ కు సంబంధించి మరణం అనేది రాజకీయ వర్గాలను కలిసి వేస్తున్న కలిసి అయితే రేపు నిజామాబాద్ లో అంత్యక్రియలు నిర్వహించే అవకాశం ఉంది ఈ సాయంత్రం వరకు కూడా హైదరాబాద్ లోనే డిఎస్ పార్థివ దేవం ఉంచనున్నారు